ఈనాడు గ్రూప్ సంస్థల ఛైర్మన్ చెరుకూరి రామోజీరావు కన్నుమూశారు. ఈ నెల 5న ఆయనకు శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు ఎదురవడంతో హైదరాబాద్లోని ఓ ఆసుపత్రిలో చేర్చారు. అక్కడ చికిత్స పొందుతూ ఆయన శనివారం తెల్లవారుజామున తుది శ్వాస విడిచారు. ఫిల్మ్ సిటీలోని నివాసానికి ఆయన పార్థివ దేహాన్ని తరలించారు. 1936 నవంబర్ 16న కృష్ణా జిల్లా పెదపారుపూడిలో చెరుకూరి వెంకట సుబ్బారావు, సుబ్బమ్మ దంపతులకు రామోజీరావు జన్మించారు. అక్కలు రాజ్యలక్ష్మి, రంగనాయకమ్మ తరువాత ఆయన జన్మించారు. చిన్నప్పటి నుంచే విలక్షణ సృజనాత్మకత ఉన్న వ్యక్తి ఆయన. ఈనాడు దినపత్రికను ప్రారంభించి తెలుగునాట సంచలనం సృష్టించారు. 1974 ఆగస్టు 10న విశాఖ సాగర తీరంలో ఈనాడును ప్రారంభించారు. ప్రారంభించిన 4 ఏళ్లలోనే పాఠకుల మానసపుత్రికగా ఈనాడు మారింది. ఈనాడుతో పాటు కీలక మైలురాయిగా సితారా సినీ పత్రిక నిలిచింది. బహుముఖ ప్రజ్ఞ, కఠోర సాధన ఇవే రామోజీ అస్త్రాలు. నలుగురు నడిచిన బాట కాదు, కొత్త దారులు సృష్టించడం ఆయన నైజం. లక్ష్య సాధనకు దశాబ్దాల పాటు నిర్విరామంగా పరిశ్రమించిన యోధుడు. రైతు బిడ్డగా మొదలై వ్యాపారవేత్తగా రాణించారు. అద్భుత ఫిల్మ్ సిటీని సృష్టించారు. తెలుగువారి హృదయాల్లో చెరగని ముద్ర వేశారు. అడుగుపెట్టిన ప్రతి రంగంలోనూ ఆయన చెరగని ముద్ర వేశారు. 1962లో మార్గదర్శి చిట్ ఫండ్స్ ను స్థాపించారు. దేశంలోనే అగ్రశ్రేణి చిట్ ఫండ్స్ సంస్థగా మార్గదర్శి నిలిచింది. 60 ఏళ్లలో లక్షలాది మంది ఖాతాదారులకు నిబద్ధతతో సేవలందించారు. ఈ సంస్థ ద్వారా వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించారు.
ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచెనో అవన్నీ.
ఈనాడు గ్రూప్ సంస్థల ఛైర్మన్ రామోజీరావు మరణం పట్ల JRG communication network MD Palaparthi Srinivas దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. రామోజీరావు ఇక లేరు అనే వార్తను జీర్ణించుకోలేకపోతున్నానని వాపోయారు. ఈనాడు సంస్థతో తనకున్న అనుబంధాన్ని, తనకు స్ఫూర్తి ప్రదాతగా ఉన్న రామోజీరావుపై ఉన్న అభిమానాన్ని గుర్తు చేసుకున్నారు.
ఆయన ఆత్మకు శాంతి కలగాలని ఆకాంక్షించారు.
ఈ రోజున ఉదయం లేవగానే రామోజీరావు గారు పరమపదించారని తెలియగానే చాలా దిగ్భ్రాంతి చెందాను. ఈనాడు పేపరు అది స్థాపించిన ఆయన రామోజీరావు గారు. తర్వాత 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 ఆయన ఏంటో, ఎలా స్థాపించారు, ఎన్ని కష్టాలు పడ్డారో, ఒక సామాన్యుడిగా జన్మించి ఈ రోజున ప్రపంచ ఖ్యాతి చెందిన రామోజీ ఫిలిం సిటీని కట్టించారంటే ఒక సామాన్యుడు అభివృద్ధి చెందాలనుకుంటే తక్కువలో తక్కువ ఒక 20 ఏళ్ల మందికి డైరెక్ట్ ఉపాధిని, ఇండైరెక్ట్ గా మాలాంటి వాళ్ళు కూడా. ఒకప్పుడు మేము కేబుల్ టీవీ స్థాపించినప్పుడు నేను చదువుకొని ఒక జీటీవీ, స్టార్ టీవీ పెట్టిన తర్వాత ఈనాడు జెమినీ అని వచ్చాక ఈనాడు ఛానల్ కున్న వ్యూవర్షిప్ ప్రకారం మాకు నంబర్ ఆఫ్ కనెక్షన్స్ పెరిగి అంచెలంచెలంచెలంచెలుగా మేము అందరం అందులో నంబర్ ఆఫ్ ఛానల్స్ అన్ని పెరిగిన తర్వాత మేము కూడా ఇండైరెక్ట్ గా డెవలప్ అయిన వాళ్ళలో ఉన్నాం. ఇలాంటి వాళ్ళైతే కొన్ని లక్షల మంది. ఒక సంస్థ బాగుపడాలంటే ఎవరో ఒకళ్ళు వాళ్ళ జీవితాలు ఇన్స్పిరేషన్ గా ఉండాలి. వీళ్ళు అనేక ఆలోచనలు, వాళ్ళ కొత్త ఆలోచనతో వాళ్ళు బాగుంటూ వాళ్ళు మైండ్ లో వచ్చిన ఆలోచనతో మరికొంతమంది బాగుండడం అనేది జరిగేది. ఇలాంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అందులో ఒకరు రామోజీరావు గారు. అలాగే నేను ఈ రోజున అనర్గళంగా ఒక సబ్జెక్ట్ మీద మాట్లాడగలుగుతున్నానంటే నేను చదివిన సివిల్ ఇంజనీర్ అయినా, చేసేది కేబుల్ టీవీ వ్యాపారం అయినా, అనేక అంశాల మీద అనర్గళంగా నాలెడ్జ్ని పొంది ఎవరైనా అడిగినప్పుడు సలహాలు సూచనలు ఇవ్వగలుగుతుండే because of ఈనాడు పత్రిక. నేను గత 40 ఏళ్ల నుంచి దాన్ని ఒక పార్టీదో, ఒక కులానిదో, ఒక మతానిదో, ఒక ప్రాంతానిదో అని చూడకుండా అందులో ఉన్న నాలెడ్జ్, నాకు కావాల్సిన నాలెడ్జ్ని చదివి తెలుసుకొని ఈ రోజున ఎంతో మందికి తిరిగి నేను సలహాలు, సూచనలు, ఉద్యోగాల విషయంలో వచ్చు, చదువు సీట్ల విషయం వచ్చు, ఏదైనా కొత్త వ్యాపారం పట్టచ్చు, దేనికైనా నాకు నాలెడ్జ్ని ఇచ్చిందంటే అది ఈనాడు పేపర్. దాన్ని స్థాపించిన రామోజీరావు గారు ఇంకా ఆయన ఇంకొక 40-50 ఏళ్ళు ఉండి ఇంకొంచెం మందికి అనేక మంది స్ఫూర్తినిచ్చే అంశాల విషయంలో, ఛానల్స్ విషయంలో అవచ్చు, వ్యాపారాలు అవ్వచ్చు, ఇంకెంత పెంపొందిస్తూ ఉండాలని, అలాంటి వాళ్ళు ఉంటే వెనకాల ఉన్న టీం అందరికీ ధైర్యంగా ఉంటుందని అనుకున్న టైంలో ఈయనకి ఇలా జరగడం. అఫ్కోర్స్ అందరూ ఏజ్ పెరుగుతున్నా కొద్దీ అందరం పరిపాలించాలి, కానీ ఇలాంటి వ్యక్తులు మాత్రం ఎప్పుడు ఎల్లకాలాలు ఉండిపోతే బాగున్నాం, తరతరాలకి ఒక ఇన్స్పిరేషన్గా ఆయన జీవితం నిలబడాలని కోరుకున్న వాళ్ళని నేను ఒకరిని. కాబట్టి ఈరోజున అటువంటి వ్యక్తి పరమపదించడం, ఆయనకి ఖచ్చితంగా ఆత్మశాంతి కలిగి ఆయన్ని తీసుకొని వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చు, అనేక మంది మాలాంటి వాళ్ళు వచ్చు, మరింత అభివృద్ధి చెంది నాతో పాటు మరి మా కింద వాళ్ళకి అనేక మంది వందల కొద్ది మందికి ఉపాధిని కల్పించే దిశగా పయనించాలని నేను కోరుతూ మరొకసారి ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతున్నాను.